Hyderabad Banjara Hills police station పరిధిలోని దారుణం జరిగింది. నిర్మాణంలో ఉన్న భవనంలో మద్యం సేవిస్తున్నారన్న కోపంతో అదే సైట్లో పనిచేస్తున్న యువకుడిపై సెక్యూరిటీ గార్డులు విచక్షణ రహితంగా కొట్టి చంపారు. బీహార్కు చెందిన పంకజ్ కుమార్ అనే యువకుడు నెల రోజుల క్రితం నగరానికి వచ్చి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ఫోర్టీన్లో నిర్మాణంలో ఉన్న రాఘవేంద్ర కన్స్ట్రక్షన్ సంస్థలో సైట్లో పనిచేస్తున్నారు. అదే సైట్లో పనిచేస్తున్న అన్న కొడుకు రాజేష్ పాశ్వాన్తో పాటు మరికొంతమంది స్నేహితులతో కలిసి న్యూ ఇయర్ సందర్భంగా ఈ నెల ఒకటిన సాయంత్రం తన సెట్లో మద్యం సేవించారు. అయితే కాసేపటికి అక్కడికి వచ్చిన సెక్యూరిటీ గార్డులు ఆనంద్ కుమార్, సంజీత్ తివారీ మద్యం తాగుతున్న వారిని దుష్ప్రచారంతో గొడవ మొదలైంది. ఈ క్రమంలో పంకజ్ కుమార్పై కర్రలతో విచక్షణ రహితంగా దాడి చేశారు సెక్యూరిటీ గార్డులు. అక్కడున్న వారు అడ్డుకునేందుకు యత్నించినా వినకుండా కొట్టి అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాగా రాత్రంతా తీవ్ర ఇబ్బంది పడిన పంకజ్ కుమార్ మరుసటి రోజు ఉదయం మృతి చెందాడు. ఈ విషయాన్ని గమనించిన రాజేష్ పాశ్వాన్ అతడిని ఆసుపత్రికి తరలించగా అప్పటికే చనిపోయినట్లుగా వైద్యులు వెల్లడించారు. ఈ ఘటన బయటకు రాకుండా నిర్మాణ సంస్థ ప్రతినిధులు ప్రయత్నించడంతో కేసు పెట్టేందుకు బాధితులు ముందుకు రాలేదు. ఎట్టకేలకు వ్యవహారంపైన పోలీసులకు తెలియడంతో నిందితులపైన హత్యా కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు.